హలో అండి, welcome back to my channel Anjalisworld. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నేను munakkada milmaker curry చేయబోతున్నాను. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుందండి. ఫస్ట్ ఏం చేయాలంటే మిల్ మేకర్ని వాటర్లో నానబెట్టుకోవాలి. తర్వాత మునక్కాడ ముక్కల్ని ఒక గిన్నెలోకి తీసుకొని దానిలో ఒక 2 గట్టెలు పెరుగు వేసుకోవాలి. గ్రేవీ ఇంకొంచెం కావాలంటే ఇంకొంచెం పెరుగు వేసుకోండి. దీంట్లోనే ఉప్పు అలాగే కారం కూడా వేసుకోండి. ఉప్పు మాత్రం ముక్కలకి సరిపడా వేసుకోండి, కారం మాత్రం మొత్తం కూరకి సరిపోయేలా వేసేసుకోండి. ఇక్కడే ఇందులోనే ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక నిమ్మ చెక్క కూడా పిండుకొని వీటి మొత్తాన్ని చక్కగా కలుపుకోవాలి. ఇలా కలిపి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కడాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ పోసుకొని అందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే బాగుంటుంది. మీకు కావాలంటే ఉల్లిపాయ ముక్కల్ని పేస్ట్ చేసి కూడా వేసుకోండి. ఉల్లిపాయలు త్వరగా మగ్గటానికి కొద్దిగా సాల్ట్ వేసాను. కాసేపు మూత పెట్టి ఉల్లిపాయ ముక్కల్ని వేగనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. చూసారా, కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేయించుకోవాలి. దీనిలోనే కొద్దిగా పసుపు కూడా వేసి వేయించుకోవాలి. ఇది మొత్తం బాగా వేగి ఆయిల్ పైకి వచ్చేస్తున్నప్పుడు 2 టమాటాలని కట్ చేసి వేసుకోండి. ఈ టమాటాలకు సరిపడా సాల్ట్ కూడా వేసి వేయించండి. సాల్ట్ అనేది ఎప్పుడు ఒకేసారి వేయకూడదండి, కొంచెం కొంచెంగా చూసుకుంటూ వేసుకోవాలి. కాసేపు మూత పెట్టి టమాటాలని మగ్గనివ్వాలి. టమాటాలు మగ్గిపోయిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ ములక్కాడని వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. ఈ ములక్కాడలు గ్రేవీ మగ్గుతూ ఉన్నప్పుడే మనం ముందుగా నానబెట్టుకున్న మిల్ మేకర్ని పిండి వాటర్ మొత్తం తీసేసి ఆ కూరలో వేసుకోవాలి. ఇప్పుడు ఆ మసాలా మొత్తం మిల్ మేకర్కి పట్టేలా ఒకసారి కలుపుకొని ఒక నిమిషం మూత పెట్టి మగ్గనివ్వాలి. ఆ ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, పెరుగు ఇవన్నీ మిల్ మేకర్కి చక్కగా పడతాయి. తర్వాత కొన్ని వాటర్ తీసుకొని ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఈ వాటర్ దానిలో పోసుకోవాలి. మనకి మునక్కాడ ఉడకటానికి సరిపడా వాటర్ పోసుకుని ఉడికించుకోవాలండి. ఇలా వాటర్ పోసేసాక మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. చూసారా మిల్ మేకర్ ఎలా ఉడికిందో. ఇప్పుడు ఇలా ఉడుకుతున్న టైంలో మనం కొద్దిగా కొత్తిమీర కూడా సారీ అండి, కరివేపాకు వేసుకోవాలి. కాసేపు మూత పెట్టి అది దగ్గర పడిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇంకా ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికించుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. చాలా ఈజీగా అలాగే చాలా టేస్టీగా ఉండే మిల్ మేకర్ munakkada curry ready అండి. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకేమైనా కర్రీస్ కావాలంటే కామెంట్ చేయండి. Thank you.